తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం జరిగింది. పలువురు రాజకీయ నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం కూడలియందు శనివారం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం జరిగింది. మండలంలోని పలు రాజకీయ పార్టీ నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మండల బీజేపీ పార్టీ అధ్యక్షుడు జనార్దన్ నాయుడు మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ భారతదేశానికి ఆత్మగా నిలిచి రాజ్యాంగాన్ని అందించారని అన్నారు. ఆ మహనీయుడి వర్ధంతిని పురస్కరించుకొని ఆయన స్మృతికి నివాళులు అర్పిస్తున్నామని పేర్కొన్నారు. సమాజంలోని పేదలు, బడుగు బలహీన వర్గాలకు నేడు న్యాయం జరుగుతుందంటే అందుకు కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ అని తెలియజేశారు. అణగారిన వర్గాల స్వరం బలంగా వినిపిస్తుందంటే అందుకు కారణం కూడా అంబేద్కర్ అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని పలువురు రాజకీయ నేతలు పాల్గొన్నారు.
భారత్ మాతా కి.
ఒక్కసారి. ఓ అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు. రైట్.
భారత్ మాతాకి అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను. రామచంద్రపురం మండలంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి అరవై ఏడవ వర్ధంతి కార్యక్రమాన్ని ఆ, మండలంలోని కార్య కార్యకర్తలు, నాయకులతో కలిసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆయన ఎప్పుడూ కూడా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉన్నంతకాలం, జీవితాంతం, ఈ భారతదేశం ఉన్నంతకాలం కూడా వెలుగొందుతూనే ఉంటాడు. కాబట్టి ఆయన ఆశయాల కోసం ఎల్లవేళ మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.